Welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక లక్ష్మి దీక్షితులు గారిని కలవాలి, మిత్ర గారికి ఏం ప్రమాదం రాబోతుందో, నాకేమో అటువంటి పీడకల వచ్చింది అని భయం భయంతో బయలుదేరుతుంది. తీరా దీక్షితులు గారేమో అరణ్యంలో ఉన్న అమ్మవారి దగ్గరికి ఇక లోపలకైతే వెళ్ళిపోతారు. లక్ష్మి కూడా అడవిలోకి ప్రవేశించాలని గబాగబా వెళ్తూ ఉండగా అక్కడ ఉన్న ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులైతే లక్ష్మిని ఆపేస్తారు. లోపలికి వెళ్ళకూడదమ్మా, దీక్షితులు గారు అంటే ఆయన గవర్నమెంట్ నుంచి సర్టిఫికేట్ తెచ్చుకున్నారు కాబట్టి ఆయన్ని మా అధికారిని ఒకరిని ఇచ్చి పంపించాం, అలా నువ్వు వెళ్ళకూడదు, ఏమాత్రం అనుమతి లేనిదే ఎలా వెళ్తావో చెప్పు అని అనగానే లోపలికి వెళ్ళి దీక్షితులు గారిని కలవకపోతే నాకు చాలా పెద్ద ప్రమాదం రాబోతుంది, దయచేసి నన్ను పంపండి అని లక్ష్మి కన్నీళ్లు పెట్టుకోవటంతో ఆడపిల్ల కన్నీళ్లు చూసి లక్ష్మి ఎంత చెప్పినా ఓకే, ఇక ఉండన ఉండే ఉండే రకంగా కనిపించటం లేదని, సరే అమ్మా ఇక నీ ఇష్టం, బాధ్యత అంతా నీదే అని చెప్పి అనగానే నాదే పూర్తి బాధ్యత అంతా నాదే అండి అని చెప్పేసి లక్ష్మి అడవిలోకైతే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే దీక్షితులు గారు ఎక్కడున్నారో వెళ్ళి కనబడాలి. ఇక దీక్షితులు గారిని వెతికి నాకెందుకు ఆ పీడకల వచ్చింది, మిత్రగారికి రాబోయే ప్రమాదాలేంటి, ఇవన్నీ నేను తెలుసుకోవాలి అని చెప్పేసి లక్ష్మి అడవిలోకి వెళ్తూ ఉంటుంది. అయితే ఇది ఇలా ఉండగా దీక్షితుల్ని కలవటం కోసం అటుపక్క అరవింద మన మిత్ర ఇద్దరు కూడా కలిసి వస్తూ ఉంటారు కదా. చివరాఖరకు దీక్షితులు గారు ఫారెస్ట్లోకి వెళ్ళారని తెలిసి అక్కడికి కూడా వచ్చేస్తారు. ఇక అక్కడ ఉన్న పోలీస్ అధికారులు వచ్చేసి, ఏంటి మీరు కూడా దీక్షితులు గారిని కలవటానికే వచ్చారా అని అనగానే, అదేంటది మేము దీక్షితులు గారిని కలవటానికి వచ్చామని మీకెలా తెలుసు అని చెప్పేసి అరవింద అడుగుతూ ఉంటుంది. ఏమీ లేదు మేడం, ఇప్పుడే ఒక అమ్మాయి ఎంత వద్దు అన్నా మా మాట వినుకోకుండా దీక్షితులు గారిని కలిసి తీరాల్సిందే అని లోపలికి వెళ్ళింది. లోపల ఇక పులి కూడా తిరుగుతుంది. మేము మామూలుగా అయితే ఎవరినైనా వదిలిపెడతాం, కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అసలు ఆ లోపలికి ఒక్క ఆఫీసర్స్ మాత్రమే ఎలా ఉంటుంది, కానీ ఆ అమ్మాయి వెళ్ళిపోయింది, ఆ అమ్మాయి తనదే తన బాధ్యత అని చెప్పేసి అనింది, కానీ అలా బాధ్యత అన్నప్పటికీ కూడా మేము వదిలిపెట్టలేకపోతున్నాం అని చెప్పేసేసి చెప్పంగానే అప్పుడు మిత్ర అంటూ ఉంటాడు, మీరు ఒక అమ్మాయిని కాపాడడం కోసం ఆలోచిస్తున్నారు, నేను కూడా ఆ అమ్మాయిని కాపాడతాను, మీతో పాటు వస్తాను, పదండి ఆఫీసర్ అని మిత్ర అనగానే అప్పుడు అరవింద నాన్న మిత్ర అని చెప్పి అనగానే ఏం పర్వాలేదు మామ్ అని చెప్పేసేసి అంటూ ఉండటంతో సరే అని చెప్పేసేసి ఒక పోలీస్ ఆఫీసర్ మిత్ర ఇద్దరు కూడా లోపలికైతే వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడు మిత్ర అంటూ ఉంటాడు, మన ఇద్దరం కలిసి ఒకేసారి వెతికితే టైం వేస్ట్ అవుతుంది, మీరు వెటు వెళ్ళండి, నేను ఇటువైపు వెళ్తాను, తర్వాత తిరిగి మన ఇద్దరం ఇక్కడే కలుసుకుందాం అని అనగానే అలాగే మిత్ర గారు అని చెప్పేసి పోలీస్ ఆఫీసర్ అధికారి ఇక అటుగా వెళ్తూ ఉంటాడు. మిత్ర ఇంకో రూట్లో వెళ్తూ ఉంటాడు. ఇక వెంటనే ఇక్కడున్న అరవిందకు కంగారు వచ్చేస్తూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా పోలీస్ వాళ్ళ దగ్గర వాకీ టాకీ ఉంటుంది కదా, అరవింద దగ్గర ఒక వ్యక్తి అయితే పోలీస్ ఆఫీసర్ ఉంటారు. ఇక వెంటనే మేడం గారు మీరు దీక్షితుల గారితో మాట్లాడాలనుకుంటున్నారు, అక్కడ మా పోలీస్ వ్యక్తి ఒక అతను ఉన్నారు, మీరు ఎందుకు అంత టెన్షన్ పడుతున్నారు, మీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారో తనతో మాట్లాడండి అని చెప్పేసి అనగానే అవునా చాలా thanks అండి అని చెప్పేసేసి ఇక వెంటనే ఆ వాకీ టాకీ ద్వారా దీక్షితులతో పాటు తోడుగా వెళ్ళిన పోలీస్ ఆఫీసర్కి అయితే ఫోన్ చేస్తారు. ఇక వెంటనే చెప్పు సుబ్బారావు అని అనగానే దీక్షితులు గారికి ఒకసారి ఫోన్ కాల్ ఇవ్వా అని అనగానే దీక్షితులు గారు మీకే ఫోన్ అని అనగానే నాకా, ఇప్పుడు నాకెవరు ఫోన్ చేస్తారు అని చెప్పేసేసి ఇక హలో అని అనగానే దీక్షితులు గారు నేను అరవిందను అండి, ఇక మేము మిమ్మల్ని కలుద్దామని వచ్చాము, కాకపోతే మిత్ర ఈ లోపల ఎవరో అమ్మాయిని కాపాడడం కోసం మీరున్న అడవిలోకే వచ్చాడండి, నాకు చాలా కంగారుగా ఉంది అని అనగానే అరవిందా అసలు మిత్రను ఈ అడవిలోకి ఎవరు పంపించమన్నారు, మిత్రకి ప్రమాదాలు చుట్టుముట్టేస్తున్నాయి, అటువంటిది ప్రమాదంలోకి నెట్టినట్టు నువ్వే దగ్గరుండి నీ కొడుకును నెట్టుతావా అని అనగానే దీక్షితులు గారు దయచేసి అంత మాట అనద్దు అని చెప్పేసి అనగానే మరి ఏం చెప్పమంటావు, మిత్రకు గండాలు రాబోతున్నాయని చెప్దామని నీకు నేను ఫోన్ చేశాను, కానీ నువ్వు చూసుకోలేదు, ఇప్పుడు తీరా వచ్చి మిత్రను గండాల వలలోకి చిక్కుకునేటట్టు చేశావు. ఇక మిత్రను కాపాడాలి అంటే ఆ పైన ఉన్న పరమశివుడికి ఈ భూలోకంలో ఉన్న లక్ష్మికి తప్ప ఇక ఎవరి వల్ల కాదు అని అనగానే ఏంటి దీక్షితులు గారు అడవిలో ఉన్న నా కొడుకుని కాపాడడం కోసం లక్ష్మి వస్తుందా అని చెప్పేసి అనగానే అదే కదా అరవింద, భార్యాభర్తల బంధం అంటే ఒకరి గురించి మరొకరు తెలిసినా తెలియకపోయినా ఆరాటపడతారు. ఒకరిని ఒకరు రక్షించుకోవటం కోసం ఎంత దూరమైనా ఎంత చిక్కుల్లో అయినా ప్రయాణం చేస్తూ ఉంటారు. అదే వివాహ బంధం, అదే బ్రహ్మముడి. నువ్వు కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. మిత్రకు ఒక ప్రమాదం వచ్చింది అంటే దాని పక్కన కాపాడడానికి లక్ష్మి సమయానికి వస్తుంది అని చెప్పేసి దీక్షితులు గారు అయితే మిత్రకు ప్రమాదం జరగకూడదు అని ఇక్కడ అమ్మవారి దగ్గర పూజలు చేస్తూ ఉంటారు. ఇక వెంటనే అప్పుడు పోలీస్ ఆఫీసర్ అంటూ ఉంటారు, దీక్షితులు గారు అడవిలో పులి తిరుగుతుంది, ఎవరో లోపలికి కూడా వచ్చారు, మీరు ఏమాత్రం భయపడుకోకుండా అమ్మవారికి పూజ చేస్తున్నారే, మీకు ఇంతంతా కూడా భయం అనిపించడం లేదా అని అనగానే ఆ పులి ఈ చుట్టుపక్కలకు రాలేదు, ఆ అమ్మవారి అనుగ్రహం ఉంది కాబట్టి అడవిలో ఉన్న ఈ తల్లి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ వన్యప్రాణుల్ని ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా చల్లగా కాపాడడమే కాదు ఎటువంటి హాని జరగకుండా చూస్తుంది అన్నది నా నమ్మకం అని చెప్పేసి నమ్మకం సంకల్పం ఉంటే ఏదైనా సాధించొచ్చు అని దీక్షితులు గారు పూజని చేసుకుంటూ ఉంటారు. మరోపక్క అరణ్యంలో ఉన్న పులి వేట కోసం బయటకైతే వచ్చేస్తుంది. ఇలా వేట కోసం బయటకు రావటంతో అదే సమయంలో మిత్ర అటుగా నడుస్తూ ఉంటాడు. లక్ష్మి కూడా అటుగా నడుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా పులి కూడా ఇక వీళ్ళిద్దరిని చూసుకుంటూ పులి కూడా వచ్చేస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి పులిని చూసేసి కంగారు పడిపోతుంది. పులి అటు చూస్తే మిత్ర గారు, ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పేసేసి ఇక వెంటనే లక్ష్మి చాలా తెలివితేటలతోటి వేగంగా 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 పరుగు పరుగున వస్తూ ఉంటుంది. మిత్రకు వెనక ఏదో సౌండ్ వినిపించడంతో వెనక్కి తిరిగి చూసేసరికి మిత్ర కళ్ళెముట పులి అయితే కనిపించేస్తుంది. మిత్ర ఒక్కసారిగా పులిని చూసి కంగారు పడిపోతాడు. మిత్ర మీదకు పులి ఒక్కసారిగా రియాక్ట్ అయ్యి ముందుకు రాబోతూ ఉన్న సమయంలో లక్ష్మి ఏం చేస్తుంది అంటే పెద్ద చెట్టు దగ్గర ఉన్న ఒక నెట్టును అయితే గమనిస్తుంది. ఓహో, మా తాతయ్య చాలాసార్లు చెప్పి ఉండేవాడు, ఇప్పుడు నాకు అవన్నీ గుర్తుకు వస్తున్నాయి అని చెప్పేసేసి ఒక చిన్న పొరలాంటి దాన్ని ఒక్కసారిగా ఇలా కర్ర పెట్టి లాగితే పెద్ద వల లాంటిది అయితే పడిపోతుంది. పులి ఆ వలలో అయితే పడిపోతుంది. ఇక పులి ఆ వలలో పడిపోవటంతో మిత్ర దగ్గరగా చూస్తాడు. మిత్రకి ఉన్ను అసలు ఆ పులికి మధ్యలో కేవలం ఒక నెట్టెడు వల మాత్రమే ఉంటుంది. అది కూడా సమయానికి లక్ష్మి వేయటం ద్వారా. ఇక వెంటనే మిత్ర పులికి దానికి ఒక నెట్టెడు క్లాత్ మధ్యలో ఉండిపోయి రక్షించటంతో ఒక్కసారిగా మిత్ర అపస్మారక స్థితిలోకి అయితే టెన్షన్ వాతావరణంతో స్పృహ కోల్పోతాడు. ఇక వెంటనే లక్ష్మి బుగ్గల మీద కొడుతూ, మిత్రగారు మిత్రగారు మిమ్మల్ని, మిత్రగారు లేవండి అని చెప్పేసేసి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక వెంటనే లక్ష్మి మిత్రని ఒక్కసారిగా తన భుజాల మీదకు ఎక్కించుకొని గబాగబా అరణ్యంలో నుంచి బయటకు వస్తుంది. బయటకు రాగానే ఒక వెహికల్కి లిఫ్ట్ అడిగి తనంతట తానే హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్తుంది. హాస్పిటల్కి తీసుకొని వెళ్ళిన తర్వాత డాక్టర్ గారు డాక్టర్ గారు త్వరగా చెకప్ చేయండి, పులిని చూసి ఆయన పడిపోయారు అని చెప్పేసి అనగానే, ఇటువంటి స్థితుల్లో ఒక్కొక్కసారి మనం ఎంత పవర్ఫుల్ ఇంజెక్షన్స్ వేసినా ఏమీ చేయలేం, తనంతట తనకి ఊపిరి తీసుకోవాలి అని డాక్టర్లు చెప్పంగానే ఒక్కసారిగా లక్ష్మి అపస్మారక స్థితిలో పడిపోయిన తన భర్త మిత్రను కాపాడాలని చెప్పేసేసి తానే ఇక శ్వాసని నోటి ద్వారా అందిస్తూ ఉంటుంది. నోటి ద్వారా మిత్రకు శ్వాస వచ్చేటట్టు చేసి మిత్రను ఒక్కసారిగా ఊపిరికి వచ్చేటట్టు చేస్తుంది. ఇక వెంటనే మిత్రకైతే ఊపిరి అందుతుంది. మిత్ర ఒక్కసారిగా లేచి దగ్గుతాడు. మిత్ర నార్మల్ స్టేజ్కి అయితే వచ్చేస్తాడు. ఇక కొంచెం నీరసంగా ఉన్నాడని అక్కడ ఉన్న నర్సులు వాళ్ళు సిలైన్ బోట్లు అయితే పెడతారు. ఇక అక్కడున్న అరవిందకు పోలీసులు అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఆ అమ్మాయి మూలాన ఆ అబ్బాయి ప్రాణాలు కాపాడారు, ఆ మిత్ర సార్ రక్షించబడ్డారు. క్షణమైనా ఆ అమ్మాయి తెలివితేటలతో ఆ పని చేయకపోతే మిత్రా గారు ఈరోజు పులి నోటికి ఆహారం అయిపోయేవాళ్ళు. కానీ ఆ అమ్మాయి ఎవరో మిత్రా గారిని కాపాడడానికి వచ్చినట్టే వచ్చింది. తను ఎందుకో నాకు అనుమానం వచ్చింది, తను షార్ట్కట్లో నుంచి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళింది అని చెప్పేసి అనగానే అప్పుడు అరవిందకు దీక్షితుల గారేమో మిత్రను కాపాడాలంటే లక్ష్మి రావాలి అంటారు, మరి ఆ అమ్మాయి ఎవరు, లక్ష్మీనేనా అని చెప్పేసేసి అరవిందకు హాస్పిటల్ నుంచి ఇక మిత్ర ట్రీట్మెంట్ చేసుకుంటున్న హాస్పిటల్ యొక్క డీటెయిల్స్ తెలియటంతో అరవింద స్పీడ్గా గబాగబా అక్కడికైతే వెళ్తుంది. అక్కడికి వెళ్ళేసరికి ఇక మౌనంగా లక్ష్మి అయితే అరవిందను చూసేసి, ఇక ఇక్కడ నేను ఎక్కువసేపు ఉండకూడదు, మిత్ర గారు కూడా ఇప్పుడు అవుట్ ఆఫ్ డేంజర్ కాబట్టి ఇక నేను సైలెంట్గా వెళ్ళిపోవడమే కరెక్ట్ అని లక్ష్మి అయితే ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక మిత్ర, నాన్న మిత్ర నీకేం కాలేదు కదా అని అనగానే, మామ్ లక్ష్మి ఎక్కడా అని అనగానే, లక్ష్మి ఏంటి నాన్న అని చెప్పి అనగానే, లక్ష్మి మామ్ నన్ను కాపాడింది లక్ష్మీనే. ఎందుకంటే లక్ష్మి యొక్క గొంతు, లక్ష్మి యొక్క స్పర్శ నా ఒంటికి నా చెవులకు తెలిసినది. నేను కళ్ళు తెరిచి లక్ష్మిని చూడకపోయినా నన్ను కాపాడింది లక్ష్మీనే అని నా సిక్స్త్ సెన్స్ నాకు చెప్తుంది అని అనగానే, దీక్షితులు గారు కూడా అలాగే చెప్తున్నారు నాన్న అని చెప్పేసి అనగానే, ఇంకా ఇంకా నేను బతికి ఎందుకున్నానా అని నా మీద నాకే చిరాకు వేస్తుంది మమ్మీ. ఆ లక్ష్మీ చేతుల్లో నేను రక్షించబడటం ఏంటి, ఇంకా ఇంకా లక్ష్మీ సహాయం నేను తీసుకోవడం ఏంటి, బతికి ఉండి కూడా మనతో ఎందుకు మమ్మీ ఇలా ఆడుకుంటుంది అని అనగానే అప్పుడు అరవింద్ అంటూ ఉంటుంది, మిత్ర దయచేసి లక్ష్మి గురించి ఒక్క మాట కూడా తప్పుగా మాట్లాడద్దు. లక్ష్మి ఇప్పటిదాకా ఏం చేసినా దాని వెనకాతల ఒక బలమైన కారణం ఉండే ఉంటుంది. ఈ రోజు నిన్ను రక్షణ కవచంలాగా అడవిలో నిన్ను కాపాడడానికి వచ్చిన లక్ష్మి నీ ఎదుట నిలబడలేదు అంటే ఆలోచించు. నీ మనస్సాక్షికే వదిలేస్తున్నాను. లక్ష్మి ఎటువంటిది, లక్ష్మి మన ఇంటికి వచ్చినప్పటి నుంచి మనకు మేలు చేసిందా కీడు చేసిందా, అసలు ఎందుకని చెప్పేసేసి లక్ష్మి ఒక్కసారిగా ఇలా చేంజ్ అయ్యింది, నీ కంట ఎందుకు కనిపించలేదు, దాని వెనకాతలు ఏదైనా బలమైన కారణం ఉండకపోదా, ఈ రకంగా ఆలోచించాలి, అర్థమైందా అని చెప్పేసేసి అరవింద, నేను డాక్టర్తో మాట్లాడుస్తాను, నువ్వు రెస్ట్ తీసుకో మిత్ర అని చెప్పేసేసి ఇక అరవింద్ అయితే డాక్టర్తో మాట్లాడి మిత్రను డిశ్చార్జ్ అయితే చేసేస్తారు. ఇక అక్కడేమో మిత్ర గారిని పులిబారి నుంచి కాపాడాను, దీక్షితుల గారు రేపే వచ్చేస్తారు కాబట్టి దీక్షితుల గారిని కలిసి మిత్ర గారికి ఎప్పుడు గండాలు వస్తున్నాయో తెలుసుకోవాలి అని చెప్పేసి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక్కడ మిత్ర తన రూమ్లో తను రెస్ట్ తీసుకుంటూ ఉంటాడు. తనకు పదే పదే లక్ష్మీనే గుర్తుకు వస్తుంది. అంతేకాకుండా లక్ష్మి చేసిన మోసము గుర్తుకు వస్తూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా భాస్కర్ వచ్చి లక్ష్మి దగ్గర సైన్ అయితే తీయించుకుంటాడు. సైన్ తీసుకున్న తర్వాత, మేడం ఏంటండి పెద్దమ్మగారు అలా ఆలోచిస్తున్నారు అని అనగానే, భాస్కర్ నేను ఒక పని చెప్తాను, అది పబ్లిసిటీ కాకూడదు, కేవలం ఆ ఇన్ఫర్మేషన్ నీకే తెలియాలి అని అనగానే, ఏంటి మేడం అది చెప్పండి అని అనగానే, నేను మా లక్ష్మి చనిపోయింది అనుకున్నా, కానీ తను బతికే ఉందని తెలిసింది, కానీ ఎక్కడ ఉందో తెలియటం లేదు, పోలీస్ కంప్లైంట్ ఇస్తే తెలుస్తుంది, కానీ అలా ఇవ్వటం నాకు ఏమాత్రమూ ఇష్టం లేదు, తను ఈ వైజాగ్ సిటీలోనే ఉంది అని తెలిసింది, కాబట్టి తన యొక్క డీటెయిల్స్ని నువ్వు ఎలా అయితే కనిపెడతావో నాకు తెలియదు, తను పేరు తన ఫోటో నీకు ఇస్తాను, నువ్వు ఏదో రకంగా తెలివితేటలతోటి నువ్వే కాపాడాలి అలా అని చెప్పేసి మనం వెతికినట్లు అని తనకి తెలిస్తే తను ఎప్పటికీ మనకి ఎదుట పడదు అని అనగానే, అయ్యో పెద్దమ్మగారు, ఎప్పటి నుంచో మీ మీ ఉద్యోగంలో మీరు పెట్టిన భిక్ష ఇదంతా కూడా, మీరు నాకెందుకు అమ్మగారు ఇలా మాట్లాడుతున్నారు, ముందు మీ కోడలి గారి ఫోటో ఇవ్వండి నాకు అని అనగానే, నీకు పంపిస్తున్నాను చూడు భాస్కర్ అని చెప్పేసేసి అరవింద వాట్సాప్లో లక్ష్మి ఫోటో అయితే సెండ్ చేస్తుంది. ఒక్కసారిగా భాస్కర్ ఆ చూసిన ఫోటో చూసి షాక్ అయిపోతారు. పెద్దమ్మగారు, నేను వెతుకుతున్నది మా చెల్లెల్ని, మీరు నాకు మా చెల్లెలి ఫోటోని పంపించారేంటి అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు భాస్కర్, తను నా కోడలు లక్ష్మి అని అనగానే, అయితే ఇక ఇంతకాలం నేను వెతుకుతున్న మా చెల్లెలు, మీరు వెతుకుతున్న కోడలు లక్ష్మి ఇద్దరు ఒకటే పెద్దమ్మగారు, తిను నా చెల్లెలు, తొమ్మిది నెలలు నా ఇంట్లో ఉంది, మీరు చీకట్లో శ్రీమంతం చేసింది తినకే అని అనగానే, నేను మొన్నటికి మొన్న వైజాగ్లో చూసింది కూడా తిననే అమ్మగారు అని భాస్కర్ చెప్పంగానే అరవింద షాక్ అయిపోతుంది. అంటే లక్కీ ఎవరో కాదనమాట, లక్కీ మిత్ర కూతురే అనమాట. అందుకోసమే మిత్రకి తన కూతురు మీద అంత ప్రేమ వచ్చింది. కన్న ప్రేమను ఎవరూ కాదు అనలేరు. అంటే లక్ష్మి కూడా ఇక్కడే ఎవరు ఎక్కడో దగ్గరలోనే ఉందన్నమాట. అంటే మనకు వెతకటం చాలా సులభమే అని చెప్పేసేసి అరవింద ఇంత అంత ఆనందం కాదు. ఒక పక్క లక్ష్మి బతికే ఉందని, లక్కీ తన సొంత మనవరాలు అని. అప్పుడు ఇక భాస్కర్ అంటూ ఉంటాడు, పెద్దమ్మగారు ఇంతకాలం నేను నా చెల్లెల్ని కూడా వెతకాలి అనుకున్నాను, ఇప్పుడు నాకు ఈ బాధ్యత మరింత రెట్టింపు అయ్యింది. మిత్ర సార్ని నా చెల్లెల్ని కలిపే బాధ్యత నాది అమ్మగారు, నాది. నేను ఎవరికీ చెప్పను, కానీ పూర్తిగా మొత్తానికి వెతుకుతూనే ఉంటాను. తను కనిపించి మిత్రగారిని మిత్ర సార్ని ఒకటి చేసేంత వరకు నేను శ్రమిస్తూనే ఉంటాను అని అనగానే, గుర్తుపెట్టుకో భాస్కర్, ఈ నిజాన్ని మరెవరితోనూ చెప్పకూడదు అని అనగానే, ఎట్టి పరిస్థితుల్లోనూ మరెవరితోనూ చెప్పను పెద్దమ్మగారు అని చెప్పేసి భాస్కర్ ఇంటి నుంచి వెళ్ళిపోతాడు. ఇక లక్ష అరవిందకైతే లక్ష్మి తన లక్కీ తన సొంత మనవరాలని చెప్పేసేసి ఎంతో సంతోషంగా ఉంటుంది. మరోపక్క అర్జున్ లక్ష్మి మధ్య బయటకు వెళ్తుంది, ఏం చేస్తుంది, ఎవరిని కలుస్తుంది, లక్ష్మి గతం ఏంటి, ఇవన్నీ తెలుసుకోవటానికి కోసం తెగ ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అయితే దీక్షితులు గారు వచ్చేసేసి అరణ్యం నుంచి ఇక దే దేవుడు గుడికి వచ్చేసిన తర్వాత మిత్రను అరవింద ఇద్దరు కూడా దీక్షితుల్ని కలవటానికి వెళ్తారు. దీక్షితుల్ని కలవటానికి గుడికైతే వెళ్ళటం జరుగుతుంది. గుడికి వెళ్ళిన సమయంలో అర్జున్ వాళ్ళ అమ్మ కూడా గుడికి వస్తుంది. అర్జున్ వాళ్ళ అమ్మ అలానే అరవింద ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వెంటనే అప్పుడు అరవిందకు, అవును ఇంతకీ మీ లక్ష్మి ఎలా ఉంది అని అనగానే, అదేంటది ఎప్పుడూ మా లక్ష్మిని చూడకోకుండా బాగుందా అని అడుగుతున్నారు అని అనగానే, మీరు చెప్పారు కదా ఆ రోజు లక్ష్మి గొప్పతనం మా కోడలుగా అనిపించింది, అందుకోసమే తను నాకు అంత బాగా గుర్తుండిపోయింది అని చెప్పేసి అనగానే, ఇక అప్పుడు ఇందిరమ్మ లక్ష్మి గురించి ఇంకాంత వివరంగా చెప్తూ ఉంటుంది. ఇక అరవిందకు కొంప తీసి మా లక్ష్మీనే ఈ లక్ష్మీనా ఏంటి, ఈవిడ మాటలు నా మాటలు ఒకేలా ఉన్నాయి అని చెప్పేసేసి మీ లక్ష్మిని చూడాలి ఒకసారి అని చెప్పేసి అనగానే మిత్ర మామ్ నేను దీక్షితుల గారితో మాట్లాడాను, నేను ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలన్నది దీక్షితుల గారి ద్వారా తెలుసుకున్నాను, ఆఫీస్కి వెళ్తున్నాను, నువ్వు బయలుదేరుతున్నావా అని అనగానే లేదులే మిత్ర నేను క్యాబ్ బుక్ చేసుకొని వెళ్తాను, నువ్వు ఇంటికి వెళ్ళు నాన్న అని అనగానే మీకు ఎలాగో టైం ఉంది కదా నాతో పాటు రండి, మా లక్ష్మిని కూడా చూసినట్టు అవుతుంది అని అనగానే సరే అయితే పదండి వెళ్దాం అని చెప్పేసి అరవింద ఇందిర ఇద్దరు కూడా ఇంట్లో లక్ష్మి ఉండంగానే తిన్నగా ఇంటికైతే వెళ్తారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.